ఈనాడు పేపర్లో ఒక గమ్మత్తైనటువంటి ఒక వార్త రాశారు. ఆ వార్త చదివి చాలా ఆశ్చర్యానికి గురయ్యా. చాలా గమ్మత్తైనటువంటి వార్త. ఆ వార్త ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక ఎంపీ గారు, పేరు మాత్రం మెన్షన్ చేయలేదు, ఈనాడు వాళ్ళు కూడా మెన్షన్ చేయలేదు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక ఎంపీ గారు, ఎంపీ గారి ఫోటోని ఎవరో ఒక వ్యక్తి వాట్సాప్ డీపీగా పెట్టుకొని ఎంపీ గారి సీఏకి మెసేజ్ చేసి 92 లక్షల రూపాయలని లాగేసుకున్నాడంట. విడతల వారీగా, ఒకేసారి కూడా కాదు, ఒకసారి 30 లక్షలు, ఒకసారి 15 లక్షలు, అట్లా మొత్తం 92 లక్షల రూపాయలే లాగేసుకున్నాడంట. చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. ఆ మొత్తం చూసిన తర్వాత నాకు అనిపించింది ఏమిటంటే, ఇవన్నీ కూడా ఇంటి దొంగలే అనేసి అనిపించింది. మరి దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుందంట, చూడాలి. ఇంతగా ఈనాడు ఏమని రాశారంటే, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఓ ఎంపీ వాట్సాప్ DPతో సైబర్ నేరగాళ్లు 92.5 లక్షలు కాజేశారు. ఎంపీకి చెందిన కంపెనీ చార్టెడ్ అకౌంటెంట్కి వాట్సాప్ సందేశాలు పంపించి 15 రోజుల వ్యవధిలో ఈ డబ్బంతా బదిలీ చేయించుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఓ ఎంపీ ఫోటోను వాట్సాప్ డీపీగా పెట్టుకున్న సైబర్ నేరగాళ్లు ఆయన కంపెనీల సీఏకు ఆగస్ట్ 22వ తేదీన మెసేజ్ పంపించారు. అత్యవసరంగా డబ్బు అవసరం ఉందని చెప్పేసి 35 లక్షలు డబ్బుల్ని బదిలీ చేయాలని చెప్పేసి చెప్పారు. డీపీలో ఎంపీ ఫోటో ఉండడంతో నిజమేనని నమ్మినటువంటి సీఏ గారు డబ్బు కూడా బదిలీ చేసేశాడు. ఆ తర్వాత నేరగాళ్ళు వేరువేరు కారణాలు చెబుతూ ఆగస్టు 22వ తేదీ నుంచి సెప్టెంబర్ 5వ తేదీ వరకు 11 లావాదేవీల్లో మొత్తం 92.5 లక్షలు బదిలీ చేయించుకున్నారు. పదే పదే డబ్బు అడగడంతో ఆ సీఏ గారికి అనుమానం వచ్చి ఆరా తీస్తే అంతా మోసమని తేలిందంట. బాధితుడి ఫిర్యాదుతో సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే ఆ ఎంపీ గారు హైదరాబాద్లో ఉంటాడు, అక్కడే ప్రాపర్టీస్, అక్కడే బిజినెస్లు, అక్కడి నుంచి ఆయన వ్యవహారాలు కూడా నడిపించారు. చాలా గమ్మత్తుగా ఉంది. ఈ వార్త చూసిన తర్వాత నాకెందుకో కానీ అనిపించింది, ఇదంతా కూడా చేసినంత కూడా ఇంటి దొంగే అయ్యి ఉంటాడు అనేసి నా డౌట్. లేకపోతే అడగగానే ఎవరైనా అంత డబ్బులు అడుగుతున్నారంటే అట్లీస్ట్ ఫోన్ చేసి అడుగుతారు కదా, అవునా నిజమేనా రిక్వైర్మెంట్ ఉందనేసి అడుగుతారు కదా. అడగకుండానే ఓన్లీ మెసేజ్ల ద్వారా అడగగానే లక్షల లక్షల డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరైనా. అందులోనూ సీఏ గారు, చార్టెడ్ అకౌంట్, ఏదో చదువుకోని వ్యక్తులైతే పంపించేస్తారేమో, చార్టెడ్ అకౌంట్ లాంటి వ్యక్తులు కూడా పంపించేస్తారా? ఇంతకీ ఆ రిజిస్టర్ ఎంపీ ఎవరో ఈనాడు పేపర్ వాళ్ళు రాస్తుంటే చాలా బాగుండేది. ఎవరు ఆ మహానుభావుడు?
ఎవడా మహానుభావుడు? ఆ ఎంపీ గారి పేరు రాసుంటే చాలా అద్భుతంగా ఉండేది. కానీ ఈనాడు వాళ్ళు మాత్రం పేరు కూడా రాయలే. అంటే పేరు కూడా రాయలేదు అంటే అది ఏ తెలుగుదేశం పార్టీనో లేకపోతే జనసేన పార్టీ ఎంపీఓ అయ్యి ఉంటుంది. ఇన్ కేస్ అక్కడ కానీ వైసీపీ ఎంపీ కానీ అయ్యి ఉంటే పేరు రాయేస్తారు, వైసీపీ ఎంపీ, వైసీపీ ఎంపీ పలానాయన పలానాయన అని చెప్పేసి పేరు కూడా రాయేసేవాళ్ళు. ఈనాడు వాళ్ళు పేర్లు రాయలేదంటే దాంట్లో మేజర్గా ఏ నాకు తెలిసి మనకు తెలిసి తెలుగుదేశం పార్టీ ఎంపీనే ఉంటాడు. ఆ తెలుగుదేశం పార్టీ ఎంపీ గారి పేరు రాసుంటే చాలా బాగుండేది. ఆ రిచెస్ట్ ఎంపీ ఎవరో ప్రజలు కూడా తెలుసుకునేవాళ్ళు కదా, ప్రజలు తెలుసుకునేవాళ్ళు.